స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై వెనక్కి తగ్గేది లేదంటున్న రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఎలా ముందుకెళ్లాలనే అంశంపై నేడో రేపో నిర్ణయం తీసుకోనున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్పై హైకోర్టు ఇచ్చిన మధ్యంతర స్టే ఉత్తర్వుల ప్రతి అందిన తర్వాత చర్చించనున్నారు. ఇవాళ హైకోర్టు ఉత్తర్వులు అందుతాయని ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఇచ్చిన జీవో తొమ్మిదిపై హైకోర్టు పరిగణలోకి తీసుకున్న అభ్యంతరాలపై న్యాయ నిపుణులతో చర్చించనున్నారు. హైకోర్టులో జరిగిన వాదోపవాదాలు, ఉత్తర్వుల సారాంశాన్ని సీఎం Revanth రెడ్డికి ప్రభుత్వం, పార్టీ వర్గాలు ఇప్పటికే వివరించాయి. సుప్రీంకోర్టుకు వెళ్లడమా లేదా బిల్లులు క్లియర్ చేసేందుకు రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధించే అంశంపై సుప్రీంకోర్టు తీర్పు వెలువడే వరకు వేచి చూడడమా లేదా పార్టీ పరంగా నలభై రెండు శాతం టికెట్లు ఇవ్వడమా అనే మూడు ఆప్షన్లలో ఓ నిర్ణయం తీసుకోవచ్చునని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే సుప్రీంకోర్టుకు వెళ్లడమే ఉత్తమమని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తోంది. హైకోర్టు ఉత్తర్వులు అందిన తర్వాత అన్ని కోణాల్లో చర్చించిన తర్వాతే తదుపరి కార్యాచరణ చేపట్టనున్నట్లు ప్రభుత్వం, కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం సరైందేనన్న వాదనకే కట్టుబడి ఉంటామని స్పష్టం చేస్తున్నాయి. బీసీ రిజర్వేషన్ల కోసం న్యాయపరంగా వెనక్కి తగ్గినట్లు కనిపించకుండా చివరి వరకు పోరాడాలనే అభిప్రాయంతో ఉన్నారు. హైకోర్టు ఉత్తర్వులు అందిన తర్వాత మంత్రులు, న్యాయ నిపుణులతో సీఎం Revanth Reddy సమావేశమై కార్యాచరణ ఖరారు చేసే అవకాశం ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామంటున్న ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తదుపరి నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఓ అడుగు ముందుకు, మరో అడుగు వెనక్కి అన్నట్లు సాగుతున్న బీసీ రిజర్వేషన్ల అంశం ఎలా కొలిక్కి వస్తుందనే అంశంపై రాజకీయ వర్గాలతో పాటు సాధారణ ప్రజల్లోనూ విస్తృత చర్చ జరుగుతోంది.